తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా ఈ భయంకర దుర్దినాల్లో ఎక్కడ చూసిన నెమ్మది సంఘటనలలో నీ పిల్లలు మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. మీ కుమారుడైన క్రీస్తు ప్రభువును నేటికి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి కూడా మీ సందులో గడిపే కృపనిచ్చినందుకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా తండ్రి, దేవునికి ఇష్టలుగా ఎలా అవగలమో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మీ లేఖనముల నుండి ఆలోచించాలని సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. ఈ మాటలు వినబోతున్న ప్రియులైన వారందరినీ ఆధ్యాత్మికంగా బలపడినట్లు, ఆధ్యాత్మిక దీవించబడినట్లు సహాయం చేయండి. యావత్ ఈ కార్యక్రమం ఈ సన్నిధి మాతో ఉంచి నడిపించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయంలో మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుంటానికి సిద్ధపడదామండి. ఏంటి అంశము అంటే ప్రియమైన వర్లరా, దేవునికి ఇష్టలుగా ఎలా ఉండగలమో లేకపోతే ఎలా అవగలమో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటూ ప్రయత్నించేద్దామండి. చూడండి, భూలోకంలో ప్రజలందరూ కూడా దేవునికి ఇష్టలుగా ఉండేటువంటి అవకాశం అందరికీ ఇచ్చాడు. అంటే దేవుడి పక్షపాతి మాత్రం కాడు. చిత్రం ఏంటంటే దేవునికి కొందరు ఇష్టలుగా ఉంటున్నారు, కొందరు దేవునికి ఇష్టం లేనటువంటి వారు కూడా ఉంటున్నారు. సో అందరూ ఇష్టంగానే ఉండొచ్చు. చిత్రం ఏంటంటే అందరూ ఇష్టలుగా ఉండలేకపోతున్నారు. సో ఈ ఇష్టమైనటువంటి వారుగా మరి ఎవరో ఏ లక్షణాలు కలిగి ఉన్నారో, ఆ లక్షణాలు మీరు నేను కలిగి ఉన్నామో లేదో ఈ యొక్క వాక్యం ద్వారా, ఈ యొక్క మెసేజ్ ద్వారా పరిశీలన చేసుకుంటూ ఆయన ఇష్టలుగా ఉండేటువంటి బిడ్డలుగా లోటుపాట్లు ఏమైనా ఉంటే దిద్దుకొని ఆయనకి ఇష్టకరమైన బిడ్డలకు ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ దీవెన, ఆ ఆశీర్వాదం పొందుతున్న బిడ్డలుగా ఉండటానికే, మనల్ని మనం ప్రోత్సాహపరచుకుని ఎంకరేజ్ చేయటానికే, మనం మనం ఎంకరేజ్ చేసుకుంటానికే ఈ కొద్ది మాటలు అని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. సో ఈ విధంగా దేవునికి ఇష్టలుగా ఎలా ఉండగలం, ఎలా అవుతాం మనం దేవునికి ఇష్టలుగా అంటే ఇదేం ప్రశ్న అండి అని మనకు రావచ్చండి. ఏ తండ్రి తన బిడ్డలకు ఇష్టలుగా ఉండలేమా మనం? తండ్రి పరలోక తండ్రి అయినప్పుడు ఆయన పిల్లలు మనం ఆయనకి ఇష్టలుగా ఉండలేమా? ఉండలేమండి. ఒక తండ్రి పది మంది బిడ్డలు కనండి, అందరూ ఇష్టలుగా ప్రవర్తించలేరండి, మనందరికీ తెలిసిందే.
కనుక ఈ మాటను బట్టి కూడా మనం ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ లేఖన భాగాన్ని చదువుకుంటానికి ప్రయత్నించేద్దాం. చూడండి, అపోస్తలుడైన పౌలు గారు రోమ సంఘానికి రాస్తూ ఒక మాట చెప్పారండి. కొద్ది మాటలుగా మనం ముగించుకుంటా ప్రయత్నం చేద్దామండి. మరి రోమపత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనం అండి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. ఏంటంట ఇక్కడ పౌలు గారు రోమా సంఘానికి చెప్తున్న మాట ఏంటంటే, వినుట వలన విశ్వాసం వస్తుంది. వినాలి, వినాలి. ఏ మాట పడితే ఆ మాట వినైతే లోకంలో మాట ద్వారా నువ్వు మోసపోవచ్చేమో, కానీ వచ్చిన విశ్వాసాన్ని బట్టి ఇక్కడ మాత్రం వాక్యం చెప్తున్న మాట, నీకు నాకు చెప్తున్న మాట ఏంటంటే, కాగా వినుట వల్ల విశ్వాసం వస్తాం వాస్తవమే, మనం అనుకున్నట్టు మాటల ద్వారా వచ్చేది విశ్వాసం కాదు. క్రీస్తును గురించిన మాటలుగానే నువ్వు వినినప్పుడు మాత్రం విశ్వాసం వస్తుంది. ఏంటి ఆ క్రీస్తుని గురించి మాటలు అంటే, సర్వమానవాళి పాప పరిహారార్థమై క్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో మన పాపానికి వెల చెల్లించి మనలందరినీ పాప విముక్తు విముక్తులను చేశాడు. ఆయనని ఎవరైతే ఆ మాటను నమ్మి ఆ మాటను విశ్వసిస్తారో వారు ఆ మరి విశ్వాసం కలిగిన వ్యక్తులుగా ఉంటారు అని మాట మనకి జ్ఞాపకం చేస్తుంది. నమ్మి ఎవరైతే నమ్ముతారో అనే సంగతి మనకి జ్ఞాపకం చేస్తుంది. సో హెబ్రీ పత్రికలో కూడా మనం చూస్తే ఇక్కడ ఏం మాట్లాడతాడంటే, ఇలా వినుట వల్ల విశ్వాసం వచ్చిన వ్యక్తి, ఆ విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే ఒక వ్యక్తి దేవునికి ఇష్టడవుతాడు అనని ఇదే పౌలు గారు మరి హెబ్రీ సంఘానికి రాస్తూ చెప్పిన మాట. ఏమైనా మాట కూడా చద్దాం చూడండి. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనం అండి. హెబ్రీ పదకొండు ఆరు అండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతకవానికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. ఏం చేయాలంట? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. అంటే దేవుడికి ఇష్టమైనటువంటి వ్యక్తి ఎవరు అని అంటే, ఎవరైతే క్రీస్తు ప్రభు మాట విని ఆయన మాట ప్రకారం జీవించడానికి ఇష్టపడతారో వాళ్ళు విశ్వాసంలో విశ్వాసించినటువంటి వ్యక్తి అవుతాడు కనుక ఆ విశ్వాసము ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తిని దేవుడు ఇష్టడుగా ఎంచుతాడట అని లేఖనం చదువుతుంది. ఆ ఇష్టమైనటువంటి వ్యక్తులు, ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఆలోచన చేసినట్లయితే ఇష్టమైన వ్యక్తుల్ని దేవుడు తప్పిస్తాడండి. ఇదే కీర్తన గ్రంథం మేము చూసుకున్నట్లయితే ఇష్టమైనటువంటి వ్యక్తిగా నీవు నేను మనం ఉండినట్లయితే ఆయన అంటాడు. పద్దెనిమిదో కీర్తనలో పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉందండి.
ప పద్దెనిమిదో కీర్తన పంతొమ్మిదో వచనం, నేను ఆయనకిష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను. ఏం చేశాడట? నేను ఆయనకిష్టుడను అంటున్నాడు. నేను ఆయన మాట విన్నాను, విశ్వసించాను. ఆ విశ్వసించడం కనుక ఆయనకి ఇష్టుడయ్యాను. ఇష్టుడయ్యాను కనుక నాకు కలిగినటువంటి కొన్ని కష్ట నష్టాలు బాధల్లో నుండి దేవుడు నన్ను తప్పించాడు అంటున్నాడు ఈ మాట దావీదు గారు. నిజమేనండి, దావీదు గారి జీవితంలో ఎన్నో విధాలు తప్పించబడ్డాడు. ఒకసారి గొర్రెలు కాసేటప్పుడు సింహపు నోట నుండి తప్పించబడ్డాడు. అదే గొర్రెలు కాసిన సందర్భంలో ఎలికిబంటు నుండి కూడా తప్పించబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఆయన మామగారైన మొదటి రాజైన సౌలు రాజు ద్వారా తరుముతున్నప్పుడు రెండు పర్యాయాలు ఈట ఇసిరినప్పుడు కూడా దేవుడు తప్పించాడు. ఏమండి, అంత మాత్రమే కాదు, గొలియాతు నుండి కూడా ఆయన తప్పించి ఇశ్రాయేలు గొప్ప రక్షణ తీసుకుని వచ్చాడు. ఈ విధంగా తప్పించాడు కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ విధంగా అనేక విషయాల్లో దావీదు గారిని తప్పించాడు. కారణం ఆయనకిష్టుడు కనుక. నేను ఆయనకి ఇష్టం కనుక నన్ను తప్పించాడు. ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా ఆయన మాటను విని పరిపూర్ణ విశ్వాసం కలిగిన వ్యక్తులుగా జీవిస్తూ ఉంటే మనలో విశ్వాసం చూసినటువంటి దేవుడు నువ్వు నాకు ఇష్టడువి అని ఆ మనకు కలుగుతున్నటువంటి ఆ భక్తులు కలిగినటువంటి ఆ పరిస్థితి మనకి కాకపోవచ్చు, మనకున్న పరిస్థితిని దేవుడు తప్పించే అవకాశం దీన్ని బట్టి ఉంటుందని మనం కూడా గ్రహించడం ఎంతైనా మంచిది కదండి అని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. అందుకే ఆ విధంగా తప్పించబడ్డాడు కనుక తప్పించబడ్డాడు కనుక ఆయన ఏం చేసి తప్పించి ఆయన రాజును చేసాడండి. ఏం చేశాడండి? ఆయన రాజును చేశాడు. ఆయన నాకు ఇష్టడు, ఆయన నేను తప్పించాను, నేను కాపాడాను అని చేశానని ఆయన ఏం చేశాడంటే ఆ ఇశ్రాయేల్ అందరికి ఏం చేశాడు? ఆయన రాజుని చేశాడు. ఎలా చేశాడు? ఆయన ఇష్టడు కనుక నాకు ఏమంటున్నాడు? ఆయన నా హృదయానుసారుడైన మనుషుడు అయిపోయాడు, నా ఉద్దేశం నెరవేర్చేటటువంటి వాడు అయిపోయాడు కనుక ఆయన నేనేం చేసింది తెలుసా? రాజును చేశాడు అంటున్నాడు. అదే కదా అపోస్తుల కార్యాలు ప్రియ దేవుని బిడ్డలారా పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో దావీదు గారు చెప్పబడుతున్న మాట అదే కదండి. చదువుతున్నాం చూడండి. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు. అంటే అతనికి ఇష్టంగా ఉన్నటువంటి పిల్లల గురించి సాక్ష్యం ఇస్తాడు, దేవుడు ఇష్టపడతాడు, అన్ని విధాలు తప్పించాడు. చివరికి ఆ ఇశ్రాయేలైనటువంటి ఆ యొక్క గొర్రెలు కాస్తున్నట్టు దావీదుని ఇశ్రాయేల్ మీద రాజును చేసిన నలభై సంవత్సరాలు ఏక చక్రాధిపతిగా పాలించేటటువంటి మరి అధికారాన్ని దేవుడిచ్చాడు. కారణం ఇష్టుడు కనుక. ఒకటి. ఇంకా దైవ గ్రంథాన్ని కానీ మనం పరిశీలన చేసినట్టయితే ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా ఇష్టులు ఎవరు అని అంటే సొలు మహాజ్ఞాని సొలొమోను కదా, ఆయన కుమారుడు మరి సొలొమోను గారు ఏం చెప్తున్నాడు? ఇష్టులు ఎవరు అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు అండి. ఏమని? మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టులు. ఏం చే ఎలా ప్రవర్తించాలంట? ప్రవర్తన ఎలా ఉండాలి? యథార్థతకు ఉండాలి. అదే పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తే ఏమంటాడంటే, పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై రెండో వచనం, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. సత్యవర్తనులు ప్లస్ యథార్థంగా ప్రవర్తించేవారు కూడా ఆయనకిష్టులే. చూసారా, దేవుని ఇష్టము ఏ వ్యక్తి ఎడల ఎటువంటి క్యారెక్టరు కలిగిన వ్యక్తులతో ఆయన కలిగిన వారిని ఇష్టపడుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఆయన నమ్మినటువంటి వారు తప్పించాడు. ఇప్పుడు ఈ రెండో మాటగా చూసుకుంటే యథార్థంగా ప్రవర్తించేటటువంటి ఆయనకి ఇష్టలట. ప్రవర్తన యథార్థం ఉండాలండి. అంటే యథార్థవంతులు ఎవరు అని అంటే లోను ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడేటటువంటి ఎప్పుడు యథార్థవంతుడు కాడు. ఒకటి ఆలోచిస్తాడు, చేసేది మరొకటి చేస్తాడు. ఏమండి, యథార్థత అనగానే ఉన్నది ఉన్నట్లు చెప్పేటటువంటి వాడు. ఒక తన మడ మీద కత్తే పెట్టిన, అవును ఎస్, నిప్పు పట్టుకుంటే ఎవరి ఎవరికైనా కాలుతుంది అనే మాట చెప్పాలి. నీళ్ళు పోతే చల్లారిపోద్దండి, తర్వాత పట్టుకోవచ్చండి, సోదొద్దు, వాస్తవమే చెప్పాలి. కనుక యథార్థంగా మాట్లాడితే ఆయనకి ఇష్టలేటండి. యథార్థం మాట్లాడినప్పుడు యథార్థ లోకానికి ఇష్టం ఉండదు కదండి. సత్యవర్తనుడు, సత్యాన్ని చెప్తే ఎవరింటారండి? ఈ రోజున అన్ని అబద్ధాలే కదా నమ్మేది. అబద్ధాలు చెప్పినోడు అందాలు ఎక్కుతున్నాడు తప్ప నీతిని అనుసరించి యథార్థం ప్రవర్తించేటోడు ఎప్పుడు తక్కువగానే కనపడుతుంది లోకం దృష్టిలో. ఆయన ఏం పర్వాలే, నీ యథార్థత నీకు ఎన్ని కష్టాలు సత్యప్రవర్తన నిన్ను ఇబ్బందులు తెచ్చినా కంగారు పడకు, తొందరపడిపోకు, తప్పనిసరిగా అట్టి పరిస్థితులు ఆయనకి ఇష్టడు కనుక నిన్ను తప్పిస్తాడు. కానీ యథార్థతను కోల్పోకు, నీ సత్య ప్రవర్తన విడిచిపెట్టేకు జరుగుతున్న కొన్ని కష్టాలు నష్టాలను బట్టి అని మనం కొద్దిగా ఆలోచించడానికి ఒక వ్యక్తిని మనం ఉదాహరణగా తీసుకుంటే, యోబు గారు యథార్థవంతుడే, కానీ తన చేతులు ఎన్నో కష్టాలు, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా మొత్తం అంతా కూడా అన్నీ కోల్పోయి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులకు మరి ఆయన వాటిల్లే. అప్పుడు యథార్థత విడిచిపెట్టలే, తన యథార్థత తనకు ధైర్యం పుట్టించింది. ఆ యథార్థతను తిరిగి మరలా ప్రార్థన చేశాడు కానీ రెండంతలు దేవుని పొందుకున్నాడు కదా. యథార్థవంతులను దేవుడు ఆశ బలపరుస్తాడు, తప్పిస్తాడు, యథార్థవంతులను ధైర్యపరుస్తాడు సంగతిని మనకు అర్థమవుతుంది. ఎప్పుడు ఎప్పుడు అంటే ఆ యథార్థవంతులు ఆయనకి ఇష్టలుగా ఉంటారు కనుక.
ఆ ఇష్టలు ఏం చేస్తాడు? ఈ విధంగా రెండంతలు దేవునికి పాత్రునిగా చేస్తాడనే సంగతి మనకు అర్థమవుతుంది యోబు గారిని బట్టి. మరి ఇక మూడో మాటగా చూసుకుంటే ప్రియ దేవుని పిల్లలారా, మూడో మాటగా చూస్తే మరి లూకాసువార్తలో మీరు చదివినట్లయితే అక్కడ ఏముంటుందంటే, క్రీస్తు ప్రభు జన్మదిన సందర్భంలో దూతలు మాట్లాడుతున్న మాట అండి ఇది. ఏం మాట్లాడుతున్నారు అని అంటే రెండో అధ్యాయం పద్నాలుగు వచనం, లూకాసువార్త రెండో అధ్యాయం పద్నాలుగు వచనం ఏమంటున్నాడు? సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగాక అని దేవునికి దేవుని దేవుని స్తోత్రం చేయిచుండెను. దూతలు చెప్తున్న మాట అండి. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ. సర్వోన్నతుడు ఎక్కడుంటే ఆ స్థలంలో ఆయనకు మహిమ మహిమ. ఆయనకి ఇష్టలైన మనుషులకు మాత్రం ఈ భూమి మీద సమాధానం ఉంటుంది. ఆయనకి ఇష్టకరంగా ఉండాలి అంటే దేవుని పరిపూర్ణ నమ్మాలి, తప్పించబడతాం. ఏమండి, యథార్థత అనేది నశిస్తే మనం మరి ఆశీర్వదించబడతాం, ఇష్టలుగా యథార్థత కలిగి జీవిస్తే. సో ఇక్కడ చెప్తున్న మాటను బట్టి మీరు జీవిత జీవిత ప్రియ దేవుని మీద భూమి మీద ఇష్టలు ఎవరు అని అంటే భూమి మీద ఆయనకి ఇష్టమైనటువంటి సమాధానం వస్తుంది. ఆయనకి ఇష్టంగా లేకపోతే నీ కుటుంబ జీవితంలో సమాధానం రాదబ్బా. నీ భార్య భర్తలతో నువ్వు సమాధానం కలిగి ఉండటానికి అవకాశం లేదు. బిడ్డలతో మరి తల్లిదండ్రులు కలిసి సమాధానం ఉండటానికి అవకాశం లేదు. ఈ రోజున ఆయనకి ఇష్టడుగా లేరు కనుకనే దేశం మీద దేశాలు ఎన్నో పోరాటాలు, రక్తపాతాలు జరిగిపోతున్నాయి. దేవునికి ఇష్టడుగా లేరు కనుక వారు ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాలు, వారు ఏర్పాటు చేసుకున్న ప్రేమ సంకల్పాలు, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఎన్నో రకరకాల సంఘటనలు, క్రియలలో సమాధానం లేకుండా పోతుంది ఈరోజు. ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే దేవుని మాట వినేటటువంటి వారు ఆ విశ్వాసంగా ఉంటాడు కనుక ఆ విశ్వాసమే దేవునికి ఇష్టడుగా మారుతుందనే సంగతిని మనం గ్రహించుకుంటూ వస్తున్నాం. నువ్వు ఇష్టడుగా ఉండాలి అంటే ఇష్టమైనటువంటి వారికి దేవుడిచ్చేటటువంటి మూడో మాటగా మనం చూస్తే సమాధానం ఇస్తాడండి. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తుని కలిగి ఉన్న నీ జీవితంలో బిడ్డలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, స్నేహితులతో కానీ సరి సమాధానం ఉందా అంటే అనేక మంది జీవితాలు ప్రశ్నార్థకం. అంటే దాని అర్థము ఎక్కడో దేవుని మాట వినే విషయంలో, విశ్వాస విషయంలో కంప్యూటర్ కార్డు దెబ్బతిందేమో మనం చూసుకున్నాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. మరొక మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. మరొక మాట, నాలుగో మాటగా మనం చూస్తే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఏంటండి, అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రి అంటే నమ్మాడు. నువ్వు నమ్మి నా మాట విని, ఆ అబ్రహాం గారు ఆయన మాట విని వచ్చాడు కనుక నమ్మి నమ్మితే విశ్వాసిగా మార్చబడతాడని మనం విన్నాం కనుక ఆయన దేవుడు ఏమన్నాడంటే, మరి ప్రియ దేవుని మనందరికీ తెలిసిందే, మరి ఆదికాండ పన్నెండవ అధ్యాయం చదువుకున్నట్లయితే, నిన్ను దీవిస్తా, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తా, నీ బిడ్డల బిడ్డలు ఆశీర్వదిస్తా, నీ ద్వారా ప్రపంచాన్నంతా కూడా నేను ఆశీర్వదిస్తానన్నాడు. అంటే ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నమ్మి ఆయనకి ఇష్టడుగా జీవిస్తున్నట్లయితే, నువ్వు విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉంటే నువ్వు దీవించబడతావు, నీ ద్వారా నీ కుటుంబం దీవించబడుతుంది, తద్వారా ప్రపంచమే నీ ఉన్నట్టు ఏరియా మనకది ఇది కాకపోయినా ఆ మనమంటే ఏరియా అంతా కూడా దీవించబడటానికి ఆ నమ్మకత్వం చెంతకు అనేక నడిపించేట సాధనంగా మనం ఉండగలటానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రియమైన వర్లరా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయనకిష్టుడు కనుక అబ్రహాం గారిని దేవుడు ఏం చేశాడు? ఈ మాట చదువు చూడండి ఒకసారి. ఏమన్నాడు ఆయన్ని? యెహోవా నీవు లేచి, ఆది కాండం పన్నెండు మొదటి నుంచి చదువుతున్నానండి, అయితే రెండవ వచనమండి, అంటే మొదటి నుండి చదువుదాం. యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామ గొప్ప చేయుదును, నీ ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశ్రయించువని ఆశీర్వదించదను, నిన్ను దూషించువని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు నా మాట విని వస్తే నీకు ఈ ఈ విధంగా నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవునికి వాగ్దానం నిన్న నేడు మారనిది. నువ్వు నేను ఉన్న పరిస్థితుల్లో మన కుటుంబం ఆశీర్వదించబడటానికి నేను మొదట దేవుని దగ్గర నడిపించాడేమో అనే సంగతిని ఇక్కడ మనం గమనించుకోవాలి. ఈ విధంగా ఆ ఆశీర్వదించబడటానికి ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైనా సరే వెండి బంగారాలు కలిగినటువంటి గొప్పవాడుగా మరి ఆశీర్వదించినట్లుగా పదమూడో అధ్యాయం మనం చూస్తాం. ఇంకంతమాత్రం అబ్రహాం గారు ప్రియ దేవుని బిడ్డలారా గొప్ప ప్రవక్త, ఆయన మంచి ప్రార్థనాపరుడు. డెబ్బై ఐదు సంవత్సరములో ఆయనను పిలిస్తే నూట డెబ్బై ఐదు సంవత్సరములు తన యాత్ర ముగిస్తే ఒక విశ్వాసిగా, మంచి విశ్వాస పరిపూర్ణ విశ్వాసం కలిగిన విశ్వాసులకు తండ్రిగా, దేవుని మాట ప్రకారం జీవించిన ఏకైక వీరుడిగా, ఏమండి ఆ విశ్వాసుల తండ్రికి ఎన్నిక చేయ దేవుని చేత ఎన్నిక చేయబడిన వ్యక్తిగా వంద సంవత్సరాల విశ్వాస యాత్రలో తన జీవితాన్ని కొనసాగించాడండి. అందుకే అబ్రహాం గారు దేవునికి స్నేహితుడైపోయాడని యాకోబు పత్రికలు మనం చదువుతాం. తనకిష్టమైనటువంటి దేవుడు ఎన్నైనా పెడతాడు, తన స్నేహితులు అయిపోతారు. ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలరా, మనం మాట్లాడుకున్న మాటలు బట్టి మనం చేయవలసినటువంటి విధానాన్ని ఆ ఆయన మాట విని ఆయన మాట విని లోకంలో అల్లరితో కూడిన మాటలు కాదు, ఆయన మాట విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు, అనేక మంది ఆశీర్వాదంగా మిగిలిపోయాడు. ఇంకెన్నో విషయాలు చెప్పుకోవచ్చు. మరలా చెప్పిన మాటలను ఒకసారి నేను జ్ఞాపకం చేసి ముగించడానికి ఇష్టపడుతున్నా. ఏమంటే వింటే క్రీస్తుని గురించి మాట వింటే నమ్మ విశ్వాసం వస్తుంది. విశ్వాసమే ఉంటేనే దేవునికి ఇష్టడై ఉంటావు. ఇష్టడైన వ్యక్తిని దేవుడు తప్పించాడు. యథార్థవంతులు సత్యవంతులు కూడా ఇష్టలుగానే ఉన్నారు. ఆ తప్పించి గొప్ప రాజును చేసాడు దావీదు గారిని మనం విన్నాం. ఆయనకి ఇష్టలుగా ఉంటే భూమి మీద సమాధానం కలుగుద్ది అని విన్నాం. ఆయన మాట విని మాట ప్రకారం జీవించేటటువంటి నమ్మకస్తులుగా అంటే విశ్వాసంగా ఉంటే నిన్ను నీ కుటుంబాన్ని దీవించబడతారు అని విన్నాం. సోదరుడా సహోదరి, ఈరోజు మన జీవితం ఎలా ఉన్నది?
ఆయన ఇష్టలైనటువంటి లక్షణాలు, ఈ లక్షణాలు మనలో ఉన్నాయా? సమాధాన పడే తత్వం మనలో కనబడుతుందా? ఆయన మాట ప్రకారం ఇస్తానంటే ఆశీర్వాదాల కర్తలుగా ఆశీర్వదించబడిన వ్యక్తులు మనం ఉండగలుగుతున్నామా? అంత మాత్రమే మనకు అవుతున్న కష్ట నష్టాలను బట్టి పరిపూర్ణ విశ్వాసంతో దేవునిపై ఉండి మనం తప్పించబడుతున్నామా? యథార్థ కలిగి సత్య ప్రవర్తనతో ఆయనకి ఇష్టలుగానే మన బ్రతుకులో మనం జీవిస్తున్నామా? ఇటంతటికి మూలము దేవుని మాటను విని పరిపూర్ణమైన విశ్వాసం దేని మీద ఉంచి ఇష్టలుగా అవుతున్నామా లేదా? ఇట్టి పరిస్థితులు మనం ఎక్కడ ఆగిపోయామో చూసుకొని ఆయన చిత్తానుసారం సాగిపోయే కృప ఈ వింటున్న మాటలను బట్టి మనం ఆలోచింప చేయాలని, నిజంగా ఆయనకి ఇష్టడుగా ఉండాలని నువ్వు ప్రయత్నం చేస్తే ఇది ఇటువంటి లాభం ఉన్నది. ఇటువంటి గొప్ప కార్యాలు నీ జీవితంలో నా జీవితం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కానీ ఇష్టడుగా మనం ఉండాలి అంటే మొట్టమొదట ఆయన మాట విని ఆ మాటను పరిపూర్ణ నమ్మకత్వం ఉంటే, అంటే దాని అర్థము చెప్పింది చెప్పినట్లు చేస్తే, ఆయనకి ఇష్టకరంగా జీవిస్తే, ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే, ఆయన బిడ్డగా మనం జీవిస్తే ఏ లోపం లేకుండా అప్పుడు ఆయనకి ఇష్టమైపోతామండి. ఆ మాట ప్రకారం మనం ఇష్టమైపోతామండి. ఇష్టమైనటువంటి వారిని ఆ విధంగా తప్పించేటటువంటి గొప్ప దేవునిగా దేవుని సంకల్పాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ఇంకా ఆయనకి ఇష్టకరమైనటువంటి మాట ప్రకారం జీవించిన వ్యక్తిగా ఉంటే ఆయనకి ఇష్టం లేని వ్యక్తిగా ఉన్నావని అర్థం. పరిపూర్ణ విశ్వాసం ఆయన మీద లేదు అని అర్థం. ఒక విశ్వాసిగానే ఉంటేనే పడిపోతూ కొన్నాళ్ళు విశ్వాసకుంటూ పడిపోతూ పడిపోతూ లేతూ ఉండేటటువంటి మిళిత విశ్వాసం అయితే, దేవా ఈ మాటల ద్వారా నన్ను బలపరిచి స్థిరపరచండి అని ప్రార్థన చేసుకుందాం. విశ్వాసపు విధానం ఆయనకి ఇష్టకరమైనటువంటి పరిపూర్ణ విశ్వాసం లేకపోతే అయ్యా నన్ను పరిపూర్ణ విశ్వాసురాలుగా విశ్వాసులుగా ఉండటానికి మీ ఆత్మ సహాయం చేసి పరిశీలించుకునే కృప నాకు ఇచ్చి దిద్దుకునే భాగ్యాన్ని ఉంటాను. ఇంకా ఒకవేళ నువ్వు రక్షణ పొందుకోండి, ఇంకా ఏ క్రీస్తు నమ్మకుండా ఉంటే ఇటువంటి విశ్వా ఇది ఒక ఇటువంటి దేవుళ్ళు పొందుకోలేవు కనుక ఇంకా నువ్వు రక్షణ పొందని వ్యక్తిగా ఉంటే ఈ రోజునే క్రీస్తు ప్రభు మాట విని విశ్వాసగా మార్చబడి ఎందుకు ఈ ధన్యకరమైనటువంటి దేవుని పొందుకోకూడదు అని నిన్ను ప్రేరేపిస్తున్నా. వీని మాటలను బట్టి మనం వేస్తే మనసులో ఎక్కడున్న గుర్తెరిగి ముందు సాగిపోయే కృప ఆత్మ తోడ్పడి దేవుడు కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. పరమ తండ్రి, నీ కొందనలయ్యా. నీ మాటలను బట్టి మీ మాటలు నమ్మి మీకు ఇష్టలుగా ఉంటే ఏ విధంగా తప్పించబడ్డారో ఆ మాటలు మా జీవితాలకి మేము కూడా తప్పించబడండి ఈ విధంగా ఉండాలి అని మమ్మల్ని బలపరచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. వినని బిడ్డలు దీవించండి, ఎత్తు పల్లలుంటే దిద్దుకునే కృపనిమ్మని, ఏది ఏమైనా నీకు ఇష్టకరమైనటువంటి వ్యక్తులుగా జీవించే కృప, ఇష్టమైనటువంటి వారికి నా సిద్ధపరచిన పరలోకం చేరేటటువంటి విశ్వాసంతో సాగిపోయే కృపని మన ఆత్మ తోడ్పాటునిమ్మని వినని బిడ్డలు మమ్మల్ని అందరూ దీవించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.